గ్రేటెస్ట్ పీపుల్ ఎప్పుడు గ్రేటెస్ట్ గానే ఉండాలని లేదు, దూలగా ప్రవర్తించే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు రామ్ గోపాల్ వర్మ ఫస్ట్ వస్తాడు. ఆయన ఎందుకు గ్రేటెస్ట్? ఇండియాలోనే the తోపెస్ట్ డైరెక్టర్ ఎవరన్నా ఉన్నారంటే రామ్ గోపాల్ వర్మ. ఈ రోజుకి నాకు అదే ఫీలింగ్. ఈ మీకు ఎంతమంది రాజమౌళిని తీసుకోండి, ఎంతమంది హిరానీని తీసుకోండి, సత్యజిత్ రే తర్వాత నాకు ఇండియన్ సినిమా పనోరమాలో చాలా ఇష్టమైన director Ram Gopal Varma personal level. కానీ ఆయన చేసేటువంటి పనులు ఆఫ్ స్క్రీన్, మిగతా పర్సనల్ విషయాల గురించి ఎవరు మాట్లాడట్లే. ఆయన లైఫ్, ఆయన ఇష్టం, ఆయన విడాకులు, ఇవన్నీ ఆయన కథ, ఆయన అమ్మాయిలతో తిరిగాడు, అబ్బాయిలతో తిరిగాడు, ఆయన ఎవరిని సపోర్ట్ చేసి, ఇవన్నీ తర్వాత. బట్ వైఎస్ఆర్సీపీ అనేటువంటి ఒక పార్టీకి, ఆయన టీడీపీకి ఇట్లా బిహేవ్ చేసినా తప్పే, వైఎస్ఆర్సీపీ అనేటువంటి ఒక పార్టీకి ఆయన క్లియర్ కట్గా అమ్ముడుపోయి సినిమాలు తీసాడు అనేది ఎవరైనా సరే ఒప్పుకోవాల్సింది, అందులో డౌట్ లేదు. ఎందుకంటే ఆయన తీసిన సినిమాలు అట్లాంటివి కనిపిస్తున్నాయి కళ్ళెదురుకుంటా. ఎవరికి బెనిఫిషియల్గా అట్లాంటి సినిమాలు తీస్తారు? నిజంగా ఆయనకు హక్కు లేదని డెఫినెట్లీ ఉంది. హక్కు గురించి కాదు, ఇక్కడ న్యూట్రాలిటీ బ్యాలెన్సింగ్ గురించి చెప్తున్నా. నిజంగా ఆయనకి అందరి మీద న్యూట్రాలిటీ ఉంటే జ- జగన్మోహన్ రెడ్డి గురించి కూడా తీయొచ్చు. బట్ కేవలం తెలుగుదేశం పార్టీని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని వీళ్ళని మాత్రమే టార్గెట్ చేశారు కాబట్టి డెఫినెట్లీ ఆయన న్యూట్రల్ కాదని, ఆయన ఒకవైపు ఒరిగి ఉన్నారనేది క్లియర్ కట్ కనిపిస్తుంది. ఓకే, సినిమాలు తీయడం వరకు ఓకే, సెన్సార్ బోర్డు ఉంది, అది తప్పు అయితే వాళ్ళు చూసుకుంటారు, అంతా వేరే కదా. కానీ ట్విట్టర్లో ఫోటోలు పెట్టి జనాల్ని మార్ఫింగ్లు చేసి వాళ్ళకి వేరే బట్టలు అవి వేసి ఆ కైండ్ ఆఫ్ చేయడం అంటే చీపెస్ట్ మెంటాలిటీలు చేస్తారు ఇట్లాంటి చీప్ చాలా. ఆ, ఇదే ఆయన ఫోటోలు ఇదే జగన్మోహన్ రెడ్డిని చేసిన, అంబటి రాంబాబు లాంటి వాళ్ళని చేసిన, కొడాలి నాని లాంటి వాళ్ళని చేసిన, రోజా లాంటి వాళ్ళని చేసినా కూడా ఇదే వర్తిస్తుంది. ఇక్కడ ఎవరిని చేశారనేది కాదు, ఆ కైండ్ ఆఫ్ మెంటాలిటీ. నిబ్బా నిబ్బి నా కొడుకులు ఉంటారు. వాళ్ళు ఇప్పుడిప్పుడే టెన్త్ పాస్ అయ్యి ఇంటర్ పాస్ అయ్యి ఇంటర్నెట్లో కూర్చుని ఫ్యాన్ వార్లు చేస్తూ మీ హీరో గొప్ప, మా హీరో గొప్ప, మీ రాజకీయ నాయకుడు గొప్ప, మా రాజకీయ నాయకుడు గొప్ప అని తెలిసి తెలియని బతుకులు బతుకుతారు. వాళ్ళు చేసేటువంటి ఒక చీప్ చీప్ దరిద్ర కొట్టు పనులు అనమాట. అంటే విన్స్ గిల్లిగన్ ఐడియా ఉన్నాడు మీకు? బ్రేకింగ్ బ్యాడ్ సినిమా తీసాడు, సారీ బ్రేకింగ్ బ్యాడ్ సిరీస్ తీసాడు, ఆ, తర్వాత బెటర్ కాల్ సాల్ తీసాడు. అంటే నేను ఆ లెవెల్లో ఊహించుకుంటా, నా ఆ లెవెల్లో ఊహించుకోవడం నీ తప్పు అంటాడు రామ్ గోపాల్ వర్మ. పాయింట్ అది కాదు. ఆ కైండ్ ఆఫ్ అచీవ్మెంట్ చేయగల, ఆ కైండ్ ఆఫ్ వరల్డ్ సినిమాని ఎక్స్ప్లోర్ చేయగల, ఇండియన్ సినిమాని నెక్స్ట్ లెవెల్కి ఇంకా ఇంకా గొప్పగా తీసుకెళ్ళగల మెంటాలిటీ ఉన్నటువంటి వ్యక్తి ఇంత చీపెస్ట్ పనులు చేయడం అనేది చాలా చండాలంగా ఉంటుంది అనమాట చూడడానికి. ఇది ఈ ఈ పని వీళ్ళే చేయాలా అనే రూల్ ఉందంటే ఖచ్చితంగా ఉంది రూల్. ఎందుకంటే ఒక నిబ్బా నిబ్బీలు చేసేటువంటి పనిని మీరు నేను మన ఏజ్ వచ్చిన తర్వాత చేయం కదా. ఆ నిబ్బా నిబ్బీల్లో కూడా ఒక twenty to sixty percent of people చేస్తారు కదా, మిగతా ఫార్టీ పర్సెంట్ చేయరు కదా. సో ఒక దరిద్రగొట్టు పని చేసి ఒక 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 హత్య కానీ, ఒక మానభంగం కానీ, లేకపోతే ఇట్లా పనికి మాలిన పనులు కానీ, ఇట్లా అఘాయిత్యాలు చేయడం కానీ, ఇవన్నీ చేసేటువంటి మెంటాలిటీ పీపుల్ని మనం సెపరేట్గా పెట్టి వాళ్ళని మనం స్టడీ చేసి అట్లా ఎందుకు చేయకూడదు ఈ సొసైటీ బాగుపడాలంటే అనే దాని గురించి మనం ఆలోచిస్తాం. ఖచ్చితంగా సొసైటీ బాగుపడాలి, బెటర్మెంట్ అవ్వాలి అనే దానికోసం మన వంతు ఎంతో కొంత అందరం చేయాలి సహాయం సొసైటీ బెటర్మెంట్ కోసం. లేదు నేను సొసైటీతో నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఒక్కడనే, నాది నాదే స్వార్థం అనేటువంటి వాళ్ళు ఖచ్చితంగా, అది మీరు కావచ్చు, నేను కావచ్చు, రామ్ గోపాల్ వర్మ కావచ్చు, చంద్రబాబు పవన్ కళ్యాణ్ కావచ్చు, జగన్ కావచ్చు, అలా మాట్లాడేటువంటి వాళ్ళు అంటే అలా మాట్లాడేటువంటి వాళ్ళని మనం ఖచ్చితంగా సొసైటీ నుంచి సెపరేట్ చేయడంలో ఎటువంటి తప్పు లేదు. అందులో ఈయన ఫస్ట్ లిస్ట్లో డెఫినెట్లీ వస్తాడు. సో అట్లా మాట్లాడడం కూడా ఆయన ఇంటెన్షన్ కాదు. ఇది ఎందుకు అట్లా మాట్లాడతాడంటే డిఫెన్స్ లేనప్పుడు అట్లా మాట్లాడతాడు ఆయన. ఆయననే కాదు, చాలా మంది మనలో ఏం చేస్తామంటే డిఫెన్స్ లేనప్పుడు నా ఇష్టం అనేటువంటి మాట ఎప్పుడు తెర మీదకి వస్తుంది? Ninety five percent of the కేసెస్లో నా ఇష్టం అనేటువంటి మాట ఎప్పుడు వస్తుందండి తెర మీదకి? మన దగ్గర డిఫెన్స్ లేనప్పుడు. సో ఆ డిఫెన్స్ లేని థింగ్ ఈయన దగ్గర అనేకం ఉంటాయి కాబట్టి ఆ అంశాలని మాట్లాడుతున్న చాలా పాయింట్స్లో నాకు సొసైటీతో సంబంధం లేదు. ఇప్పుడు మీరు ఎటువంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు మీ సినిమాలతో అంటే, నేను మెసేజ్లు ఫోన్లో ఇస్తాను, ఆ సినిమాల ద్వారా ఇవ్వనంటే అది పెద్ద కౌంటర్ లాగా చూడాల్సినటువంటి అవసరం. అది ఫూలిష్ సమాధానం. అది డిఫెన్స్ లేనప్పుడు చెప్పేటువంటి సమాధానం. ఒక మూవీ కావచ్చు, నేను ఇప్పుడు చేసే వీడియో కావచ్చు, లేకపోతే మనం బయట మాట్లాడేటువంటి థింగ్ కావచ్చు, సొసైటీలో పబ్లిక్ నామ్లో ఉన్న ఏదైనా సరే ఒక బాధ్యతాయుతమైనదే ఉండాల్సిందే. అట్లా ఉండటం వల్లే మనం నాగరికులుగా ఈరోజు ఎదుగుతూ వచ్చాం. సివిలైజ్డ్ సొసైటీగా మనం ఎదగడానికి ఉన్నటువంటి కారణాల్లో గతంలో నడిచినటువంటి ఎన్నో దశాబ్దాలు, ఎన్నో శతాబ్దాల నుంచి వచ్చినటువంటి నాగరికుల వల్లే మనం ఈ రోజు ఒక నాగరికత స్టేజ్కి వచ్చాం. అప్పట్లో కూడా వీళ్ళు కూడా ఈయన మాట్లాడినట్టుగా నా ఇష్టం, నాకు సొసైటీతో సంబంధం లేదు అని అప్పట్లో వాళ్ళందరూ అనుకుని ఉంటే ఈ లెవెల్కి వచ్చేవాళ్ళం కాదు కదా. సో అది కేవలం సమాధానాన్ని నేను ఏదో ఒకటి కౌంటర్గా చెప్పి ఇక్కడి నుంచి ఈ పాయింట్ నుంచి నేను తప్పించుకోవాలి అనే సమాధానం చెప్పడం వేరు, లేదు నాకు వీటి మీద ఇష్టం ఇవి చేసుకుంటాను, దాంతోపాటు నాకు సమాజం కూడా బెటర్మెంట్ అవ్వాలని ఉంటుంది, దాంట్లో నేను కూడా ఎంతో కొంత పాత్ర పోషిస్తాను, కానీ పూర్తిగా దాని గురించి నేను ఆలోచించడం అంటాం ఓకే. కానీ నాకు ఏమాత్రం సంబంధం లేదు సొసైటీతో, నా ఇష్టం నేను బతుకుతాను అనేటువంటి ఆ మెంటాలిటీ అది కేవలం ఆన్సర్ చెప్పడానికి కౌంటర్ ఇవ్వడానికి బాగుంటుంది తప్ప కంప్లీట్ గా అది ఇర్రెలవెంట్ గా ఫూలిష్ గా అనిపిస్తుంది. సో ఈ కేసు విషయంలో ఈయన్ని అరెస్ట్ చేస్తారా? ఈయన రీసెంట్ గా ఒక వీడియో చేసి ఇందులో నేను ఏమాత్రం భయపడలేదు ఎవరికి, ఆ ఈ ఫోటోలు మార్ఫింగ్ చేయడం వల్ల ఎవరివో మనోభావాలు దెబ్బతిన్నాయంట, వాళ్ళవి దెబ్బతినలేదు అనేటువంటి మాటలు కూడా ఆయన మాట్లాడుతున్నాడు. అంటే నేనేమంటున్నానంటే వేరే వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నా కూడా కేసు పెట్టేటువంటి అవకాశం లాలో ఉంది కాబట్టే కదా పోలీసులు కేసు పెట్టారు, ఉత్తనే పెట్టరు కదా. ఇప్పుడు మీ గురించి పవన్ కళ్యాణ్ లేకపోతే జగనో లేకపోతే వాళ్ళు ఎవరో వచ్చి కేసు పెట్టాల్సిన అవసరం ఏముంది? ఒక ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఆ దాన్ని మనోభావాలు కైండ్ ఆఫ్ థింగ్ దెబ్బతిన్నా కూడా అవకాశం ఉంది కాబట్టి డెఫినెట్లీ కేసు పెట్టారు. దాన్ని పాయింట్ గా పట్టుకుని ఆల్రెడీ అబ్స్కాండ్ అవుతూ కోర్టులో దాన్ని అన్ని కొట్టేయాలని కేసులు వేసి దాని చుట్టూ తిరుగుతూ ఇదంతా కూడా గజిబిజి గందరగోళాన్ని క్రియేట్ చేస్తూ అదొక హీరోయిజంలో చూపించుకోవడం అనేది కూడా ఒక షీర్ ఫూలిష్నెస్ లాగా అనిపిస్తుంది తప్ప ఇంకోటి కాదు. పోలీసులు విచారణ రమ్మన్నప్పుడు డెఫినెట్లీ వెళ్ళాలి, దానికి మనం సమాధానం చెప్పుకోవాలి, చేసుంటే బాగుండేది అయినా చెప్పకపోవడం అనేది ఫూలిష్నెస్. లేదు అక్కడికి వెళితే పోలీసులు ప్రభుత్వానికి వ్యతిరేక ప్రభుత్వానికి పాజిటివ్ గా పనిచేస్తున్నారు, వాళ్ళ కింద తొత్తుల్లో పనిచేస్తున్నారు అన్నప్పుడు డెఫినెట్లీ ఆ అలిగేషన్ వేసి దాన్ని ప్రూవ్ చేసే ప్రయత్నం చేస్తున్న భాగంగా దాంతోపాటు ఇన్వెస్టిగేషన్ కూడా వెళ్ళి ఎంక్వైరీకి వెళ్ళి అక్కడ ఆయన చెప్పాలనుకుని చెప్పొస్తే సరిపోయేది. బట్ దీన్ని కూడా ఒక అవకాశం అవకాశంగా తీసుకుని దాన్ని కూడా ఒక ఇదిగా చేయడం అనేది foolishness. And on the other side party అంటే ఈ ప్రభుత్వం యొక్క కూటమి ప్రభుత్వం యొక్క కాన్సెప్ట్ మనం మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే వాళ్ళు కూడా మీకు ముచ్చర్లలో ఒక సంఘటన జరిగింది. ఒక పాప చనిపోయింది. ఆ పాపని చేతబడులకు సంబంధించి చంపేశారా, ఇద్దరు పిల్లలు ఆ పిల్లలు మానభంగం చేసి చంపేశారా అనేటువంటి సంఘటన చాలా వైరల్ అయింది. ఇప్పటి వరకు ఆ పిల్ల బాడీ దొరకలేదు. దాని గురించి కూటమి ప్రభుత్వానికి ఖాళీ లేదు. వైసీపీ ప్రభుత్వం సంబంధించినటువంటి వాళ్ళు పోస్టులు పెట్టడం తప్పే, దాని మీద ఖచ్చితంగా అరెస్టులు చేయాలి. దాంతోపాటు టీడీపీకి సంబంధించిన వాళ్ళు కూడా అనేకం పెడుతూ ఉంటారు. వాటి గురించి ఏ రోజు కూటమి ప్రభుత్వం మాట్లాడట్లే, వాళ్ళ మీద ఎటువంటి అరెస్టులు చేయట్లే. మరి ఆ రకమైనటువంటి థింగ్ వీళ్ళు కూడా చేయకూడదు. గతంలో జగన్ ప్రభుత్వమే చేసింది ఇట్లా, కొంతమంది టీడీపీ వాళ్ళని అరెస్ట్ చేసి వైసీపీ వాళ్ళని టచ్ కూడా చేయలేదు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కూడా అదే చేస్తుంది. చంద్రబాబు బయటికి మాత్రం చెప్పారు మేము అందరినీ అరెస్ట్ చేస్తాం, ఎవరి మీద అనకండి అని. బట్ టీడీపీ వాళ్ళు ఒక్కళ్ళని కూడా అరెస్ట్ చేయడం కనిపించలేదు. అట్లాగే వీటన్నిటికంటే కూడా రాష్ట్రంలో బూతులు తిట్టుకోవడాలు అనేటువంటిది నార్మలైజ్ చేసేసారు. ఆ కల్చర్ని రూపుమాపేటువంటి పద్ధతి వైపు కూటమి ప్రభుత్వం ఎక్కడా వెళ్ళట్లేదు. వాటన్నిటికంటే కూడా ముఖ్యమైన థింగ్స్ ఎన్నో ఉన్నాయి. ఎన్నో రకాల అఘాయిత్యాలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. వాటి గురించి ఇప్పటికీ కూడా అవి తేలకుండా ఉన్నటువంటి సంఘటనలు ఏపీలో ఎన్నో ఉన్నాయి. వాటి మీద ఎందుకు మీరు ఇంకా చర్యలు తీసుకోకుండా రామ్ గోపాల్ వర్మ లాంటి ఒక యూజ్లెస్, ఎందుకు పనికిరానటువంటి ఇష్యూస్ మీద మీరు మైండ్ ఎక్కువ పెడుతున్నారు? పెట్టొచ్చు డెఫినెట్ వన్ పర్సెంట్ వరకు, పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు ఇట్లాంటి విషయాలు మీరు పెట్టొచ్చు. సోషల్ మీడియా యాక్టివిస్టులు చేసినటువంటి తప్పుల గురించి ఒక టూ పర్సెంట్ పెట్టొచ్చు. కానీ ఎక్కువ శాతం పది టు పదిహేను ఇరవై శాతం ఈ మానభంగాలు, అత్యాచారాలు ఎందుకు జరుగుతున్నాయి? ఇప్పటికీ ఆ చిన్న పిల్ల మృతదేహం దొరకపోవడం గురించి అసెంబ్లీలో ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? కనీసం ప్రతిపక్షాలు అయితే అసెంబ్లీకి వచ్చి అట్లాంటి విషయాలను ఎత్తే ఎత్తలేని చేతకంతనంలో ప్రతిపక్షాలు ఉంటే, ప్రభుత్వ పక్షాలు కూడా ఇంతే చేతకంతనంతో ఆ పేరే ఎత్తట్లే. అంటే జనం ఎక్కడ ఎత్తకపోతే మేము కూడా మర్చిపోతాం, వాళ్ళు మర్చిపోయారు కదా అమ్మయ్య జనం అనుకునేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఎందుకున్నాయి? ఎందుకు ఈ రకమైనటువంటి చేతకాంతనం నడుస్తుంది ప్రభుత్వాల్లో, ప్రతిపక్షాల్లో, ప్రజల్లో? బూతులు తిట్టుకునేటువంటి సంస్కృతిని రూపుమాపే కాన్సెప్ట్. ఎంతసేపు చట్టాలు చేసాం, చట్టాలు చేసాం, చట్టాలు అమలు చేయలేని చేతకాని చట్టాలు మీరు ఎన్ని చేస్తే ఉపయోగం ఉంది? ఇంకా చేస్తున్నాం అంటున్నారు, ఇంకా చేయలే. అవి మీరు అమలు చేయగలరా చేసినటువంటి చట్టాలను? ఒకటి. రెండోది, ఈ రకమైనటువంటి సంస్కృతి పిల్లలు ఇప్పుడు పదమూడేళ్ళ పిల్లడు ల్యాప్టాప్ ముందు, సిస్టమ్ ముందు కూర్చొని బూతులు తిడుతుంటే ఆడికి ఏ చట్టం గురించి తెలుసు? ఆడు దేని వరకు ఆడికి తెలిసిన ఆడికి ఇష్టమైన రాజకీయ నాయకుడినో హీరోనో పొగుడుకోవడం, ఆడిని ఎవడన్నా ఆ రాజకీయ నాయకుడినో హీరోనో తిడితే అవతల పచ్చి బూతులు తిట్టడం, వాళ్ళ అమ్మని బూతులు తిట్టడం, వాళ్ళ అమ్మని ఎల్ వర్డ్ యూజ్ చేసి తిట్టడం తప్ప ఆడికి ఇంకేం తెలియదు. సో ఆ కల్చర్ని రూపుమాపే దిశగా ఏం అడుగులేస్తున్నారు వీళ్ళు అనే దాని గురించి మాట్లాడడం మానేసి ఈ పనికి మాలిన థింగ్స్ మీద పెట్టాల్సిన దానికంటే ఎక్కువ ఫోకస్. రెండు మూడు బ్యాచెస్ ఆఫ్ పోలీసు వెతికి పట్టుకునే అంత క్రైమ్ రామ్ గోపాల్ వర్మ ఏం చేశాడు? అంత అంత ఏం కనిపిస్తుంది అక్కడ అందులో? అంటే ఒక ఒక గ్రడ్జ్తో చేసేటువంటి థింగ్ తప్ప పని కట్టుకుని చేసేది. చట్టం ఒక పరిధి వరకు ఇలాంటి వాళ్ళని శిక్షించి తీరాలి, వదలాలని ఎవరు అనట్లేదు. కానీ అవసరాన్ని మించి ఇలాంటి వాటి మీద పోలీస్ వ్యవస్థను ఉపయోగించడం కూటమి ప్రభుత్వం తప్పు. ఎంక్వైరీకి రమ్మన్నప్పుడు రాకుండా తప్పిస్తడం ఏం తప్పు? రెండు వైపులా చాలా క్లియర్ కట్ గా తప్పులు కనిపిస్తున్నాయి. దీని గురించి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి.